నాదా చేసుకున్న భర్త పోతే ఆడవిళ్ళకు మొదలు వేయనట్టు గుళ్ళ దేవుడు ఉంటేనే గుడి శృంగారం అన్నారు. గా బడి లోపల పిల్లలుంటే బడి శృంగారం అన్నారు. నా తల్లులార ఇంటి లోపల ఇరవై నాలుగు ఏళ్ళ దాకా నా పేరు చెప్పద్దు, నన్ను ఎంపిన అని పేరు చెప్పద్దు బామా అని నాతో మాట తీసుకున్నావు నాదా. తన్ని నా వడాలే, గుద్ది నా వడాలే, లంచ అన్న వడాలే, ఎన్ని రాసి రంపాల పాలు పెట్టినా నా పేరు చెప్పద్దు, సంపినోని పేరు చెప్పద్దు అన్నవు నాదా.
చెప్పు.
ఇయ్యల్ల ఈ రోజు నాన్న కొడుకు మన దగ్గరికి వచ్చి లంజే అంటున్నాడు, లంగెల్లి కొడుకు అంటున్నవే నాదా. నాదా నేను ఎవరి ముఖం చూడాలని చూపించాలా అని ముఖాన కొంగు పెట్టి రేణుక ఎల్లమ్మ కలకల కలకల కన్నీరు తీసింది. గప్పుడు కన్న తల్లి ఏమనుకున్నది, ప్రాణం పోయే ముందడ అబద్ధం ఆడినా తప్పు లేదు, నా కొడుకు ఏదన్నా ఒక్క తప్ప చెప్పుతానా అని. నా కొడక రాముడా, నీకు తండ్రి ఉన్నాడు కొడక, ఇక్కడ కాదు అక్కడ కాదు కొడుకు,
ఎక్కడా?
ఒకనాడు దినమందు వరుస నాయకాలమందు నా కొడక నేను ఎరకలి నాంచారి అవతారం ఎత్తుకొని ఈత కమ్మల బట్టి ఇడివాడు బుట్టల్లి, తాటి కమ్మల బట్టి తడివాడు బుట్టల్లి బుట్ల కావెల్లి పెట్టుకొని భూలోక పట్నం పోయి ఎరుకోయమ్మ ఎరక ఎరుకోయమ్మ ఎరక కంచి కామాక్షి మనమే మీనాక్షి బెజవాడ కనక దుర్గమ్మ అని నేను గాబు అటువంటి భూలోక పట్నం లోపల నేను ఎరక చెప్పుకుంటా రంగా నా కొడక. గా భూలోక పట్నం లోపల గా లంబడి తండ లోపల కొడుకు లంబడి భీమనాయకుడు మీ తండ్రి ఉన్నాడు, మీ లంబడి భీమమ్మ మీ తల్లి ఉన్నది కొడక. మీరు చెడ్డ గడియల్లో పుట్టి రాని తీసుకొచ్చి చెట్టు కింద వారెత్త కొడక, నేను పిల్లలు లేని బామాకూరా నా కొడుకు,
పిల్లలేని బావగోరా నా కొడకా,
వాడు పిల్లలు లేని బామాకూరా నా కొడక,
పిల్లలేని బావగోరా నా కొడకా.
నా కొడక పిల్లలు లేని బామకు నిన్ను తీసుకొచ్చి సాదుకున్న కొడక, మీ తండ్రి భీమనాయకుడు మీ తల్లి భీమమ్మ ఉన్నదిరా కొడక. కొడక రాముడ లంబడి గుణంలో వాళ్ళు మీరు నాకు దొరికిర్రురా.
రేణుక ఎల్లమ్మ, మా తండ్రి లంబడోడు అంటున్నావు, మా తల్లి లంబడి అంటున్నావు. ఎక్కడ లంబడి గూడెము? ఇప్పుడే ఇదే గడియ లోపల పోయినా తండ్రిని తోలి కచ్చుకుంటా, తల్లిని తోలి కచ్చుకుంటున్నా అని. ఎక్కడ ఎక్కడ ఆ గూడెము?
ఎక్కడ ఎక్కడ
అటువంటి పరశురాముడి వలె గడగడ గాథలు పెట్టుకుంటా ఎక్కడున్నది లంబడి తండ? తండ వేటుపోయి తోలి కత్తున్నా అని రాముడు బయలెల్లి ఎప్పుడు ఉరుకుతున్నాడో.
నా కొడుకు రాముడు అన్నంత పని చేస్తాడు. ఒకవేళ లంబడి గూడెం గిట్ల వేయిండ్రనుకో, లంబడి గూడాన్ని పొరగా పొడి చేస్తాడు నా కొడుకు. ఎట్లన్నా ఏమి చెయ్యాలన్నది కానాడు రేణుకా ఎల్లమ్మ. మరి కొడక రాముడా, మీరు పుట్టినాక కొన్ని రోజులకు కొడక మీ తండ్రి చచ్చిపోయిండు కొడక, మీ తల్లి చచ్చిపోయింది కొడక, బొంద పెట్టిర్రు కొడక, బొంద మీద కరక మొలిసింది కొడక.